రాజులు ప్రజలు న్యాయాధిపతులు అధిపతులారా, రాజులు ప్రజలు న్యాయాధిపతులు అధిపతులారా, బాలురు యౌవన కన్యక వృద్ధులు ప్రభును స్తుతించుడి. బాలురు యౌవన కన్యక వృద్ధులు ప్రభును స్తుతించుడి. ప్రాకు జీవులు పలు విధ పక్షులు పాడి స్తుతించుడి. ప్రశంసించుడి ప్రభావ మహిమల్ పరమా తండ్రిని యెహోవాను స్తుతించుడి. స్తుతించుడి యెహోవా దేవుని సూర్యచంద్రులరా, పవిత్ర దూతగణ సేనాధిపతికి ఉన్నత స్థలములలో యెహోవాను స్తుతించుడి. రండి, మన యొక్క బైబిల్ పఠనం కొరకు వెళుతుంటున్నాం. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాము. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకాన్ని మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. దినమంతా కాపాడారు, భద్రపరిచారు. ఈ యొక్క సాయంకాల సమయంలో దయగల తండ్రి, మీ దయగల మాటల కొరకు ఎదురు చూస్తుంటుండగా, ప్రత్యేకంగా యవన పిల్లలు ఈ దినాల్లో ఇంటి దగ్గరే ఉంటూ ఉంటున్నారు. దయగల తండ్రి, వారి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారికి ఇస్తున్న ప్రత్యేకమైన సందేశాలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాను. ప్రతి ఇంటిలో కూడా యవనస్తులు ఈ వాక్యం విని వారి జీవితాల్లో ఆశీర్వాద దీవెనలు పొందుట్లో సహాయం చేయని, మళ్ళీ దాసు నన్ను కూడా జ్ఞాపకం చేసుకొని మా తండ్రి స్వరం దయచేసి చక్కగా చెప్పేదాన్ని కూడా చూపించమని, కనబడి కనబడినటువంటి అంధకార శక్తులు మీ నామపేట బంధిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి, మనము ఈ దినాల్లో ప్రత్యేకంగా యవనస్తులు సెలవు దినాలు కదా, ఇంటి దగ్గరే ఉంటున్నారు మీరు. అందుకనే మిమ్మల్ని దేవుడు ప్రేమించి ఆయన మాటలు మీకు ఈ సమయంలో ఇస్తున్నాడు. ప్రసారంటే మరి స్కూల్కి వెళ్ళాలా, కాలేజీకి వెళ్ళాలా, ఎక్స్ట్రా క్లాసులు ఉంటాయి, హోంవర్క్ ఉంటుంది, రకరకాల పనులు ఉంటాయి కదా మీకు యవన బిడ్డలారా.
కాబట్టి మీకు సమయం ఉండదు కదా. ఇప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకోనండి. ఎందుకంటే యవనస్తుల కంటే ఎందుకు నాకు ఇంత భారం అంటే, ఇంత బాధ్యత అంటే, ఒకప్పుడు కాలేజీ లెక్చరర్గా పనిచేశాను. అప్పుడు యవనస్తులు వారి యొక్క జీవిత విధానాలు నాకు తెలుసు. ఇప్పుడు యవనస్తులు మీ జీవిత విధానాలు కూడా నేను చూస్తున్నాను. అందుకనే మనము దేవుని యొక్క వాక్యం ద్వారా వింటే మన జీవితంలో ఎలాగ ఫలభరితులు అవుతామో, అభివృద్ధిలోనికి వస్తామో, మంచి పేరు తెచ్చుకుంటాము, మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటాము, మంచి జీవితాన్ని గడుపుకుంటాం కదా. దాని కొరకు ఉద్దేశించి ఈ విషయాలు మీతో చెప్తుంటున్నాను. మరి ఎవరు కూడా నిర్లక్ష్యం చేసుకోకుండా, తల్లిదండ్రుల మాట వినకుండా పోకుండా కొన్ని నిమిషాలు మీరు శ్రద్ధగా ఆలకించవలసిందిగా మనం చేస్తుంటున్నాను. అందుకొరకే మనం ఒక యవనస్తుని యొక్క జీవిత విధానాన్ని మనం ఏం చేస్తున్నామంటే ధ్యానిస్తూ ఉంటున్నాం. ఏమిటా ధ్యానము? మరి యోసేపు యొక్క జీవితాన్ని గురించి ధ్యానిస్తున్నాం. యోసేపు ఎవరు కుమారుడు అని చెప్పాను? యాకోబు కుమారుడు లేక ఇశ్రాయేలు కుమారుడు అని చెప్పాను. ఆయనకి ఎంతమంది కుమారులు ఉన్నారు? 12 మంది కుమారులు ఉన్నారు అని చెప్పాను. ఈయన దాదాపు వచ్చి చివరి వాడుగా వస్తాడు. అయితే మరి నిన్న దినాన్ని మనం చూస్తూ వచ్చాం. మరి యాకోబు మరి సహోదరులు మరి ఏమేమి పని చేసేవాళ్ళు, వాళ్ళ నాన్నగారి యొక్క బాధ్యతలను నమ్మకంగా చేసేవారు, ఆ విషయాలన్నీ కూడా మనం వింటూ వచ్చాం. వాళ్ళ అన్నదమ్ములు తప్పులు పొరపాట్లు చేస్తే వాళ్ళ నాన్నగారికి ఎలా తీసుకుని వచ్చాడో ఆ విషయాలు కూడా చూస్తూ వచ్చాం. మరి ఈరోజు నేను చూడబోతున్నా <clears throat> 3వ వచనం నుండి. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించెను. అతని సహోదరులు తమ తండ్రి అతనికి తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించడం చూసినప్పుడు వారు అతని మీద పగబట్టి అతని క్షేమ సమాచారమైనను అడుగలేకపోయిరి. చాలు. చదవమైన లేఖన భాగాన్ని ప్రభాషించి దీవించుగాక. ఈ కొన్ని మాటలున్నా కొన్ని శ్రేష్టమైన మాటలు మనం వినుకుందాం. ఇక్కడ వృద్ధాప్యములో పుట్టాడట. వృద్ధాప్యమునగా చివరిగా ఆ దినాల్లో మరి వృద్ధాప్యంలో కూడా బిడ్డలు పుట్టేటటువంటి వారు. దేవుడు వారికి ఆ శక్తి ఇచ్చాడు. ఈ దినాల్లో అలాగ లేదనుకోండి. మా కుటుంబంలో కూడా మేము 11 మంది సంతానం అయితే నేనే 11వ వాడిని. కాబట్టి వృద్ధాప్యంలో పుట్టాను కాబట్టి మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ ఎక్కువగా ప్రేమించేవాడు. మరి ఆ నాన్నగారి కంటే కూడా నా అమ్మగారు ఇంకా చాలా ఎక్కువగా ప్రేమించేది. నాకు తెలిసిన తర్వాత ఎప్పుడు ఆమె నా మీద కోప్పడటం కానీ, నన్ను కొట్టడం కానీ, తిట్టడం కానీ ఎప్పుడు చేయలేదు. చాలా మంచి తల్లి దొరుకుతుంది. మా నాన్న అప్పుడప్పుడు నేను తప్పులు చేసినప్పుడల్లా కొడతానే ఉంటాడు. కాబట్టి తప్పులు చేసినప్పుడు కొట్టకుండా ఎలాగుంటాడు, గద్దించకుండా ఎలాగుంటాడు? కాబట్టి ఏమైనా బిడ్డలారా జాగ్రత్తగా ఆలకిస్తూ రండి. ఇక్కడ తండ్రి ప్రేమను పొందినటువంటి యోసేపు అదే సమయంలో తోటి సహోదర సహోదరుల ద్వారా లేక తోటి అన్నదమ్ముల ద్వారా ద్వేషం పొందినటువంటి యొక్క యోసేపు.
ఇక్కడ చూడండి ఎంత బాగున్నదో. ఒక విషయం ఏముందంటే తల్లిదండ్రుల యొక్క మరి ప్రేమను పొందుతున్నాడు. తల్లి తండ్రి వృద్ధాప్యంలో పుట్టారు కాబట్టి ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మరి ఆ ప్రేమ అన్నదమ్ములకి గిట్టడంలా, వాడికి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అందుకని పగబట్టారట. అయితే ఇక్కడ మనం రాసిన మాట ఏంటంటే, తన కుమారులకు అందరికంటే ఎక్కువగా అతను ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుట అంగిని కుట్టించెను అనే మాట కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఏమైనా బిడ్డలారా మీరు జాగ్రత్తగా ఆలకించండి. యోసేపు అడిగాడా, నాన్నగారు నాకు షర్టు కావాలా, నాకు ప్యాంటు కావాలా, నాకు లేకపోతే పంజాబ్ డ్రెస్ కావాలా, నాకు ఇంకోటి కావాలా, ఇంకోటి కావాలా అని ఏమైనా అడిగారమ్మా? ఏమైనా బిడ్డలారా మీరు చెప్పండి. మీరైతే తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. నాకు ఆ డ్రెస్ కావాలా, నాకు ఈ డ్రెస్ కావాలా, నాకు అదంతా వద్దు, నేను పాత అయిపోయి నాకు కొత్త కొత్తవి కావాలా, మంచి మంచివి కావాలా, లేటెస్ట్ కావాలా, ఫ్యాషన్స్ కావాలని మనం అడుగుతూ ఉంటాం కదా. కానీ యోసేపు చూడండి, అందుకని మనం చదువుకున్నది ఏంటంటే, యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడల మీదకి వెళ్ళి విస్తరింపజేసేసినాయి అంటాం. విరజిల్లని అంటే దాని అర్థం ఏంటి? మన జీవితంలో మనం ఎదగాలి, విస్తరింపచేయాలి, అనేక విషయాల్లో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అన్నప్పుడు యోసేపు యొక్క జీవిత విధానాన్ని మీకు చక్కగా వివరిస్తున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, తను ఎప్పుడు కూడా తండ్రిని కానీ తల్లిని కానీ నాకు బట్టలు ఇమ్మని ఇప్పుడు అడిగినట్లు మనం చూడము. ఇప్పుడు మొదటి విషయం ఏంటంటే, తండ్రే చూస్తాడు. తల్లిదండ్రులైనటువంటి వారు బిడ్డలకి ఏది అవసరమో వాళ్ళకి తెలుసు. మనం అడగాల్సిన పని లేదు. మనం ఏ వస్త్రాలు వేసుకుంటున్నామో వాళ్ళు చూస్తారు. మనం ఎలాంటి యొక్క పాదరక్షలు వేస్తున్నామో వాళ్ళు చూస్తారు. మనం ఎలాంటి యొక్క వస్తువులు ఉపయోగించుకుంటున్నామో, బ్యాగ్స్, పెన్నులు, బుక్స్ అవన్నీ వాళ్ళు చూస్తారు. ఎప్పుడైతే అవి మనకు చినిగిపోయినవిగా ఉపయోగం లేకుండా ఉన్నట్లు మనం అడగకముందే మన తల్లిదండ్రులు వాటి తీసుకొచ్చి మనకి ఇస్తారు. కానీ చాలామంది యవనస్తులు తల్లిని తండ్రిని చాలా బాధ పెడతా ఉంటారు. నాకు అది కావాలా, నాకు ఇది కావాలా అని అనేకమైనటువంటివి తల్లిదండ్రులను బాధ పెట్టేసి వాళ్ళ దగ్గర తీసుకుంటారు. ప్రియమైన యవ్వన బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. అలాగా మీరు ఉన్నట్లయితే యోసేపులాగా అభివృద్ధిలోకి రాలేరు, అలాగా మీరు విస్తరింపలేరు, అలాగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించలేడు. అందుకనే ఆ విషయంలో తల్లిదండ్రులు ఏదైతే మీకు కావాలని ఇస్తారో దాన్ని అంగీకరించడం నేర్చుకోండి. ఇక్కడ ఏం చేస్తారంటే, చక్కని నిలువుట అంగీని, అది కూడా విచిత్రమైనటువంటి రంగురంగులు కలిగినటువంటి ఒక అంగీని కుమారుడు కొరకు తీసుకొని వస్తున్నాడు. కాబట్టి చూసారా, ఆయన తీసుకొచ్చినటువంటి అంగీని కుమారుడు సంతోషంగా స్వీకరిస్తున్నాడు. ఈనాడు యవనస్తులైనటువంటి వారు తల్లిదండ్రులు తీసుకొచ్చే బట్టలు అంగీకరిస్తారా? ఏంటి నువ్వు ఇలాంటి తీసుకుని వచ్చావు, మీరెప్పుడో పాతకాల మనుషులు, మీకు అలాంటి వస్త్రాలు ధరిస్తారు, కానీ ఇప్పుడు మేము ఇలాంటివి మేము ధరించం, మాకు మంచి ఇంకొక లేటెస్ట్ కావాలా, ఫ్యాషన్ కావాలని అడుగుతారు కదా. నిలువుట అంగి అంటే పైనుంచి కింద వరకు కూడా కప్పుకునేటటువంటి ఒక అంగి. ఎక్కడ కూడా తన శరీరాన్ని బయట చూపించుకోవడానికి అవకాశం లేదు అంగీలో. నేడు యవనస్తులైనటువంటి మగపిల్లలైనా ఆడపిల్లలైనా మీ వస్త్రధారణ ఒకసారి చూడండి. ఎలాంటి వస్త్రాలు వేసుకుంటున్నారు? బన్నీలు వేసుకుంటున్నారా? ఎంత ఎంత దౌర్భాగ్యమైన విషయం. ఆడపిల్లలు బన్నీలు వేసుకుంటున్నారు, మగపిల్లలు బన్నీలు వేసుకుంటున్నారు, ఆ ప్యాంట్లు వేసుకుంటున్నారు, వాళ్ళు ప్యాంట్లు వేసుకుంటున్నారు, వీళ్ళు ప్యాంట్లు వేసుకుంటున్నారు. బైబిల్లో లేదా? ఏమనుంది బైబిల్లో? స్త్రీ పురుషుని వేషం వేసుకోకూడదు అని లేదా? మరి ఎలాగేసుకుంటున్నారు మీరు? అలాగేసుకోవచ్చు, తప్పు కదా. అందుకనే మనం ఇక్కడ నేర్చుకునే పాఠం ఏంటంటే లోక మర్యాద ప్రకారం మనం వెళ్ళకూడదు. మరి మనకి రోమీయుల రాష్ట్ర పత్రికలు మనం గమనిస్తే అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే మీరు లోక మర్యాదను అనుసరించవద్దు అంటాడు. లోక మర్యాద అంటే ఏమిటి? ఓహో, నా స్నేహితుడు ఎలాగున్నాడు, నేను కూడా అలాగే ఉండాలా. నా స్నేహితురాలు ఎలాగుంది, నేను కూడా ఎలాగ ఉండాలా. వాళ్ళు ధరించిన వస్త్రాలు నేను ధరించాలా. వాళ్ళు ఎలాగ కనబడుతున్నారు, నేను వాళ్ళు కనబడాలా. వాళ్ళు ఎంట్రుకలు పెంచుకుంటే నేను ఎంట్రుకలు పెంచుకోవాలా. వాళ్ళు గడ్డాలు పెంచుకుంటే నేను గడ్డాలు పెంచుకోవాలా. వాళ్ళు ఆ ప్యాంట్లు వేసుకుంటే నేను ఈ ప్యాంట్లు వేసుకోవాలి. ఇలాగా కానీ చేశారంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు రాకపోగా దేవుని యొక్క కోపానికి గురైపోతాం మనం. లోక మర్యాద మనకు ఉండకూడదు. యవనస్తులైనటువంటి వారికి లోక మర్యాద ఉండకూడదు. మా కొంచెం ఫ్యాన్ పెంచుతావా? చెమటలు పడుతున్నాయి, కొంచెం ఫ్యాన్ పెంచు. ఇక్కడ చూడండి, లోక మర్యాద. లోక మర్యాద అంటే లోకము ఎలాగా ఉంటుందో అలాగ మనం ఉండలేదు, ఉండకూడదు కూడా. అందుకని దేవుని యొక్క వాక్యంలో మాట ఉన్నది, మీరు లోక మర్యాదను అనుసరించకూడదు అనే మాట ఉంది. కాబట్టి నా ప్రియమైన యవన బిడ్డలారా, ఇక్కడ మనం గమనించేది ఏంటంటే వాళ్ళ నాన్నగారు ఏమైతే తీసుకుని వచ్చాడో చక్కగా అంగీకరించాడు, చక్కగా అంగీకరించాడు.
తల్లిదండ్రులు ఏదైతే కొనిస్తారో దాంతో తృప్తిగా ఉండండి, వాళ్ళు బాధించగాకండి. అప్పుల పాలు చేసేసి నాకు అది కొనించండి ఇది కొనించండి అని చెప్పగాకండి. మీకు ఏది అవసరం వాళ్ళకి తెలుసు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు తప్పనిసరిగా మీకు ఇస్తారు. కాబట్టి ఎవరు కూడా అలా కోరకాకండి. అయితే మరొక తలంపు చూద్దాం. అక్కడ అతని సహోదరులు తమ తండ్రి అతన్ని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించినప్పుడు వారు అతని మీద పగబట్టి అతని క్షేమ సమాచారం కూడా తెలుసుకుపోయినారంట. అంటే ఇదేమిటి దీని అర్థము? ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటి అంటే ఏం కనబడుతుంది అంటే, సహోదరులు అంటే అన్నదమ్ములు, వాళ్ళకి ఎలాగుంది? పగబడుతున్నారు, వాడి కోపం ఉంది, వారికి ఈర్ష్య ఉంది. కుటుంబాల్లో కూడా ఒకరు పైకి వస్తామంటే తమ్ముడు బాగా ఉన్నతమైన స్థాయిలోకి వచ్చేవాడు అనుకో, అన్నకి ఈర్ష్య ఉంటుంది. లేక అన్న మంచి ఉన్నతమైన స్థాయిలోకి పోతున్నాడు అనుకో, తమ్ముడికి కూడా ఈర్ష్య వస్తూనే ఉంటుంది. అక్క ఒక ఉన్నతమైన స్థాయిలోకి ఎదుగుతుంది అనుకో, చెల్లికి కూడా ఈర్ష్య వస్తుంది. చెల్లి ఉన్నతమైన స్థానంలోకి వెళ్తున్నావు అనుకో, అక్క కూడా ఈర్ష్య వస్తుంది. అది సహజమే. నేను కూడా చదువుకునే దినాల్లో మా అన్నయ్యకి కూడా కొంత ఈర్ష్య ఉండేది నా మీద. ఎందుకంటే ఆ దినాల్లో ఆయన మెట్రికులేషన్ వరకే చదివాడు. నేను మెట్రికులేషన్గా డిగ్రీ చదివే లెవెల్కి వచ్చేటప్పటికి ఇంకా చాలులే ఇంకా చాలులే అనేవాడు. ఎందుకు ఎక్కువ చదువుతా ఉన్నావు నువ్వు, చాలు ఇంటర్మీడియట్ వరకు అనేవాడు. డిగ్రీ చదివేటప్పుడు ఇంకా డిగ్రీ ఎందుకులే నీకు అనేవాడు. ఉంటుంది అది. కానీ అలాంటిది ఉండకూడదు. మనం దేవుని బిడ్డలైనటువంటి మనము ద్వేషము కానీ, అసూయ కానీ, పగ కానీ, అన్నదమ్ముల మీద కానీ, అక్క చెల్లెల మీద కానీ, కుటుంబంలో ఉన్నటువంటి ఎవరి మీద కూడా అలాంటి యొక్క ద్వేషభావాలు ఉంచుకోకూడదు. ఉంచుకున్నారా దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందలేము, ఆయన దీవెనలను మనం పొందలేము, ఆయన మనకిచ్చే బహుమానాలు మనం పొందలేము, ఆయనకిచ్చే జ్ఞానం మనం పొందలేము, ఆయన మనకి ఏమి ఇవ్వాలనుకున్నా మంచి మంచి జాబు, మంచి మంచి భవిష్యత్తు అంతా కూడా మనం పోగొట్టుకుంటాం. అందుకని ఈ విషయం చెప్తున్నాను, ఒకరినొకరు ద్వేషించుకోగాకండి, ఒకరినొకరిని మరి దూషించుకోగాకండి, ప్రేమించుకోవడం నేర్చుకోనండి. యాకోబు దూషిస్తూ ఉంటే, యాకోబు కుమారులు దూషిస్తూ ఉంటే యోసేపు ఏం చేస్తున్నాడంటే వాళ్ళని ప్రేమిస్తూ వస్తున్నాడు. తర్వాత మనం చూస్తాం, వాళ్ళకి ఆకలైనప్పుడు భోజనం కూడా తీసుకెళ్ళాడంట. అంత ప్రేమ గలవాడు. కాబట్టి ఎవరు మనం దూషించినా ద్వేషించినా వారిని ప్రేమించే స్వభావం ఉంటే మనం ఉన్నతమైన స్థాయిలోకి ఎదుగుతాం.
ఒక ఉన్నతమైన స్థాయిలోకి మనం ఎదగాలి అన్నప్పుడు మనం ఎలాగా ఉండాలంటే, మనల్ని ఎవరైతే ద్వేషిస్తున్నారో, ఎవరైతే దూషిస్తున్నారో వాళ్ళని కూడా మనం ప్రేమించాలి. అప్పుడు మనం ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోతూ వస్తాం. అందుకని యవనస్తులందరూ కూడా చెప్తున్నాము, ఈ మాట శ్రద్ధగా ఆలకించండి. ఈ స్కూల్లో కానీ, లేక కాలేజీలో కానీ, లేక ఇంటిలో కానీ, లేక మందిరంలోనైనా సరే, ఎక్కడైనా సరే నువ్వు ద్వేషించబడుతున్నావా, దూషించబడుతున్నావా, పగబట్టబడుతుంటున్నావా, అలాంటప్పుడు వాళ్ళని ప్రేమించడం నేర్చుకో. వాళ్ళని ప్రేమించడం నేర్చుకో. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ వస్తాడు. నువ్వు ఉన్నతమైనటువంటి స్థానంలోకి ఎదిగిపోతూ వస్తావు. అందరూ నిన్ను గౌరవిస్తారు. అందరు నువ్వంటే గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది, నీ మాట కూడా వింటారు కొంతమంది. అందుకనే ఆ మాట రాస్తూ ఎక్కువగా ప్రేమించడం చూసినప్పుడు పగబట్టి అతని క్షేమ సమాచారం కూడా తెలుసుకోలేకపోయినాడు. క్షేమ సమాచారం అంటే ఏంటి? లేచిన వెంటనే ఎరా అన్నోడు కదా, చిన్నోడు కదా, ఎరా ఎక్కడ పోతున్నావు, ఏం చేయబోతున్నావు, భోంచేసావా, మంచినీళ్ళు తాగొచ్చావా, మరి బట్టలు వేసుకున్నావా లేదా, మరి అమ్మాయిని చెప్పింది ఇంట్లో, మరి ఉదయకాలం టిఫిన్ చేసావా, మధ్యాహ్నం భోంచేసావా, ఎట్లా ఉంది ఆరోగ్యం, బయటికి వెళ్ళి వస్తున్నావు కదా, ఎప్పుడైనా అడుగుతున్నామా మనం? ఎప్పుడైనా అడుగుతున్నామా అని? ఎందుకు అడుగుతాం? అడగం కదా. ఎందుకు? తండ్రి ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, వీళ్ళని కూడా ప్రేమిస్తున్నాడు తండ్రి, కానీ చిన్నవాడు కదా, లేక లేక పుట్టినటువంటి వాడు, కడుగోటవాడు, అందుకని ఎక్కువగా ప్రేమిస్తుంటున్నాడు. ఆ ప్రేమను తట్టుకోలేకపోయి ఆ సమాచారం కూడా అడగలేకపోతున్నాడు. అది పరిస్థితి. కాబట్టి నా ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఇక్కడ నా తలంపు ఏంటంటే, యోసేపు అంత ఉన్నతమైన స్థాయిలోకి ఎదగడానికి, ఫలించడానికి, ఒక దేశానికి ప్రధానమంత్రిగా కావడానికి, మరి అనేకులను పరిపాలకుడుగా ఉండడానికి, యవన కాలంలోనే ఒక గొప్ప స్థాయిలోకి ఎదగడానికి గల కారణం ఏంటంటే, తనలో ద్వేషం లేదు, తనలో ఏమాత్రం పగలేదు, ప్రేమ కలిగిన వాడిగా కనబడుతుంటున్నాడు. మరి వీరైతే పగబట్టారు, క్షేమాన్ని కూడా అడగడం లేదు. అడగాలి. ఈ దినాల్లో సంఘాల్లో కూడా వచ్చింది విషయము. ఇది సంఘానికి మనం పోల్చి చూసుకుంటే, మరి సహోదరులు ఒకరు ఆశీర్వదించబడుతూ ఉంటే, వారి సేవ ఆశీర్వదించబడుతూ ఉంటే, వారి సంఘం ఆశీర్వదించబడుతూ ఉంటే, ఆత్మీయంగా వాక్యానుసారమైన సంఘాలు ఆశీర్వదించబడుతున్నప్పుడు మిగతా వాళ్ళే పగబడుతుంటున్నారు వాళ్ళ మీద. ఒక సంఘములో కూడా, ఒక సంఘములో ఒక వ్యక్తి ఆత్మీయ ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోయి చక్కగా ప్రార్థన చేయటము, చక్కగా ఆరాధన చేయటము, చక్కగా వాక్యం చెప్పటము, చక్కగా పరిచర్య చేయటము, సేవ చేయటము, అందరి ద్వారా మంచి పేరు తెచ్చుకుంటుంటే మిగతా వాళ్ళు అసూయ, పగ, ద్వేషాలతో నింపుకుంటూ ఉంటున్నారు. అది మంచిది కాదు.
అందరమే సహోదరులమే, సహోదరులమే అయినప్పుడు కూడా అలాంటిది మన సంఘానికి రావడానికి వీలు లేదు. అందుకనే అలాంటి యొక్క పరిస్థితుల గుండా యోసేపు చిన్నతనం నుంచి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి అనుబిడ్డలారా, చెప్పిన మాటలు విన్నారు కదా. ఈరోజు విన్నటువంటి శ్రేష్టమైన మాటలు జాగ్రత్తగా వినండి. యోసేపు ఫలించడి కొమ్మ అనగా ఒక చెట్టులాగా తన జీవితాన్ని ఫలింపాల. అప్పుడు ఆ చెట్టు యొక్క వేరేం చేయాలా? లోతుగా వెళ్ళిపోవాల. అలాగే మన యొక్క యవన కాలంలో మన యొక్క జీవితాలు ఆత్మీయంగా లోతుగా వెళ్ళాలి. అంటే బైబిల్ చదువుకునే విషయంలో, ప్రార్థన చేసుకునే విషయంలో, మందిరానికి వచ్చే విషయంలో, వాక్యం వినే విషయంలో, ప్రభు యొక్క పనులు చేసే విషయంలో ఎప్పుడైతే లోతుగా వెళ్ళిపోతామో అప్పుడు ఎక్కువగా ఆశీర్వదించబడతాం. కాబట్టి ఈ మాట విన్నటువంటి మీరందరూ కూడా యవన కాలంలో తల్లిదండ్రులు ఏదైతే ఇస్తున్నారో అవి తీసుకుంటే మీరు ఆశీర్వదించబడతారు. వారిని బాధించకూడదు. అన్నదమ్ములు అసూయ పగ ద్వేషాలు కలిగి ఉన్నా కూడా వారిని ప్రేమించాలి. ఈ రెండు శ్రేష్టమైన పాఠాలు క్లుప్తంగా మీకు చెప్తున్నాను కాబట్టి మీరు ఎక్కువగా వినడానికి మీకు ఎక్కువగా మనసు ఉండదు కదా, ఎక్కువగా మరి అనేకమైన చూడాలని ఆశపడతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయాన్ని మీరు పోగొట్టుకోకుండా ఈ మాటలు వింటే మీరు కూడా ఆశీర్వదించబడతారు. యవన కాలంలో మీరు ఈ సమయాన్ని అర్థం చేసుకోగాకండి. సెలవు దినాలు కాబట్టి మీకు ప్రత్యేకంగా పంపిస్తున్నాను కాబట్టి 20 నిమిషాల యొక్క వాక్యాన్ని మీరు శ్రద్ధగా వింటే మీరు చక్కని మార్కులు మీకు వస్తాయి, మంచి ర్యాంకులు మీకు వస్తాయి, ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగాలు మీకు వస్తాయి. మీ భవిష్యత్ అంతా కూడా అంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమస్తోత్రాలు. ఈ సమయంలో ఇవ్వబడినటువంటి వాక్యాన్ని అనేక మంది యవనస్తులు వినే రీతిగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరు నిర్లక్ష్యం చేసుకోకుండా తల్లిదండ్రులు మా ప్రభా మీ యొక్క మాటలు వాళ్ళ బిడ్డలందరికీ వినిపించే రీతిగా వారి మనసు సిద్ధం చేయమని, ఎవరెవరు వింటున్నారో వారి హృదయాల్లో బలంగా పనిచేసి దాన్ని సహాయం చేయమని వేడుకుంటూ, నిదాలస్తాలకు అప్పచెప్పుకుంటూ, యోసేపు వలె ప్రభా మేము లోక మర్యాదను అనుసరించుకోకుండా తండ్రి మా ప్రభా ఆత్మీయంగా ఉండేదాన్ని సహాయం చేయమని, అంతేకాకుండా ప్రభా మా తండ్రి యోసేపు వలె మా ప్రభా ప్రేమ చూపించే బిడ్డలుగా చేయమని ప్రార్థన చేస్తూ, యేసయ్య పరిశుద్ధ నామమున ప్రతి యవన బిడ్డ కొరకై ప్రార్థన చేస్తూ, అందరిని ఆశీర్వదించి దీవించవలసిందిగా ప్రార్థన చేస్తూ, నా బిడ్డలను కూడా యవన కాలం ఉన్న బిడ్డలను ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తూ, యేసునామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రేపు సాయంకాలం మనకు మరి ఇక్కడ సంఘ ప్రార్థన ఉంటుంది కదా, అప్పుడు మీరు తల్లిదండ్రులే వస్తున్నారు, యవనస్తులు మీరు కూడా రండి, మీరు కూడా ప్రార్థన చేయండి. ఈ యొక్క సెలవు దినాలు కాబట్టి, ఇంకా అంతకుముందు సెలవులు లేవు కాబట్టి మేము రాలేమంటున్నారు. సెలవు దినాలు కాబట్టి అందరూ వచ్చి వాక్యం విని ప్రార్థన పొంది దేవుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. అందరూ ప్రైజ్ లార్డ్.